Hi అండి, గుడ్ మార్నింగ్. బాగున్నారా? బాగుండాలండి, మీరు ఎప్పుడూ బాగుండాలి, హ్యాపీగా ఉండాలి, హెల్తీగా, పీస్ఫుల్గా, స్ట్రాంగ్గా, స్ట్రెస్ ఫ్రీగా ఉండాలి. మార్నింగ్ మార్నింగ్ మనకి కొన్నిసార్లు చాలా హ్యాపీగా ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో, కొన్నిసార్లు ఏంటో మనకే తెలియని ఒక చిన్న స్ట్రెస్ రీజన్స్ ఏవో ఎవరి పర్సనల్ రీజన్స్ వాళ్ళకు ఉంటాయి. బట్ ఎవరికి ఎలాంటి రీజన్ ఉన్నా కూడా డైవర్ట్ అవ్వడం, డీవియేట్ అవ్వడం అన్నది మన చేతిలోనే ఉంటుంది. ఖచ్చితంగా మన కష్టం కలిగించే ఆలోచన ఏదైనా మన మనసులోకి వచ్చినప్పుడు మనకిష్టం కలిగించే థాట్స్ని welcome చెప్పేయాలి, వీటిని పక్కకు పెట్టేయాలి. ఎందుకంటే దానివల్ల మనకి డిస్టర్బెన్స్ వస్తుంది. నేను ఈరోజు మార్నింగ్ మా బాల్కనీలోకి లేవడం లేవడమే నేను ఒకసారి భగవంతుడితో కనెక్ట్ అయ్యి అలా నేచర్ చూడడానికి ట్రై చేస్తాను వీలైనంత వరకు. సో మా బాల్కనీ నుంచి చూస్తే అందమైన నేచర్, నాకు చాలా ఇష్టమైనది. నేచర్లో వచ్చే ఆ బర్డ్స్ కిలకిలా రావాలంటారు చూడండి, సౌండ్స్ నాకు చాలా ఇష్టం అన్నమాట. సో అది కనబడగానే రికార్డ్ చేయకుండా, మా హస్బెండ్ కూడా తెలుసు నాకు అది చాలా ఇష్టం అని, ఆయన కూడా అలాంటివి ఏవైనా ఉంటే కూడా తీసేస్తూ ఉంటారు. సో అది మీకు చూపిస్తూ మాట్లాడతాను, ఒకసారి చూద్దామా? చూసారు కదా, మా బాల్కనీ నుంచి నాకు డైలీ కనిపించే దృశ్యం అన్నమాట ఇది. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. యాక్చువల్లీ మనకి గాడ్స్ క్రియేషన్లో మన కంటికి ఆనందాన్ని, మన మనసుకి ఆహ్లాదాన్ని కలిగించేవి చాలా ఉంటాయండి. డిస్టర్బ్ చేసే వాటిని గుర్తు చేసుకునే బదులు ఆహ్లాదాన్ని కలిగించే ఇలాంటివి చూస్తే ఎంత ఆనందం కలుగుతుంది.